వీక్షకులకు స్వాగతం, నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ప్రపంచంలో ఉన్న హిందువులందరూ భక్తితో కొలుచుకునే ఏకైక భగవంతుడు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి. ఎంతమంది దేవుళ్ళు ఉన్నా ప్రతి ఒక్క హిందువు కొలుచుకునే ఏకైక దేవుడు వెంకటేశ్వర స్వామి. అలాంటి తిరుమల పుణ్యక్షేత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత చేసిన ప్రక్షాళన వల్ల భక్తులు ఎలా అనుభూతి చెందారో, తదుపరి వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎలాంటి అరాచకాలకి ఆ పుణ్యస్థలం వెలవల్లాడిందో, అలాగే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన దారుణాలు, ఘోరాలు, దాష్టికాలు పరాకాష్ట. టీటీడీ గురించి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత టీటీడీ పరిస్థితి, అంతకుముందు టీటీడీ పరిస్థితి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమలలో జరిగిన అరిష్టకాలు వివరించేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
టీటీడీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు, తర్వాత, అలాగే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దిగజారిన ప్రతిష్ట మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇది చాలా పెద్ద సబ్జెక్టు రామబ్రహ్మం గారు.
పెద్ద సబ్జెక్టే, కానీ సమగ్రంగా ప్రజలకు తెలియాలంటే కొంచెం టైం పట్టినా మీలాంటి వారు విశ్లేషిస్తేనే కరెక్ట్గా ప్రజలకు చేరుతుంది.
అంతకు ముందర తెలుగుదేశానికి, తెలుగుదేశం ఆవిర్భావానికి ముందు మిరాసీదారుల వ్యవస్థ అని ఉండే. తిరుపతి తిరుమల మొత్తం వాళ్ళదే రాజ్యం ఉండే. అంటే అట్లా మిరాసీదారుల వ్యవస్థ అంటే వాళ్ళు ఏం చెబితే అదే ఫైనల్. వాళ్ళు వంశపారంపర్యంగా వస్తూ ఉంటారు. అర్చకుల్లో కూడా వంశపారంపర్యంగా వచ్చేవాళ్ళు. అంటే మొత్తం అంతా కూడా వంశపారంపర్యంగా వచ్చే సంస్కృతి ఉండేది అక్కడ. అటువంటి వ్యవస్థని మార్చాలి అన్న సంకల్పంతో ఎన్టీ రామారావు చాలా సంస్కరణలు తీసుకొచ్చాడు. చల్లకొండ కమిషన్ దగ్గర నుంచి చాలా సంస్కరణలు తీసుకొచ్చి ఈ మిరాసీదారులకి ప్రత్యామ్నాయ వ్యవస్థ చూపి అది అదంతా కూడా it is చాలా పెద్ద హిస్టరీ అన్నమాట. దానికి సంబంధించి సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్ళింది. సుప్రీంకోర్టులో కూడా ఈ సంస్కరణలకి ఆమోదం లభించింది. అంటే దానికి అంత చరిత్ర ఉంది. నేను చాలా సింపుల్గా చెప్పాను, ఎందుకంటే మనం వ్యవస్థ మారింది అన్న విషయం చెప్పటమే నా ఉద్దేశం తప్ప మిరాసీదారులకి వ్యతిరేకంగా లేకపోతే అనువంశిక ఆ పూజారులకి అర్చకులకి వ్యతిరేకంగా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు నాకు.
అక్కడ వ్యవస్థని గుప్పిటిలో పెట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి దేవుణ్ణి విడిపించాడు ఎన్టీ రామారావు. దేవుణ్ణే విడిపించాడు. ఎందుకంటే వాళ్ళు ఎట చెప్తే దేవుడు అట్లా వినాల్సిన పరిస్థితి ఉంది.
ఖమ్మం దస్తాల నుంచి కాపాడాడు ఆయన.
కాపాడాడు. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానాల్లో చాలా మార్పులు వచ్చినాయి, చాలా మార్పులు. ఆ నెక్స్ట్ స్టెప్ సంస్కరణలు ఏంటి అంటే, ఈ అనువంశిక అర్చకుల్లో కూడా వాళ్ళకి సంబంధించి, అంటే వంశపారంపర్యంగా వాళ్లే వచ్చేదాన్ని కూడా వాళ్ళకు ఒక రిటైర్మెంట్ ఏజ్ పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు చేసిన పని. వాళ్ళకి వాళ్ళకి సర్టెన్ ఏజ్ పెట్టి ఆ ఏజ్ తర్వాత వాళ్ళు రిటైర్ అయిపోవాలి. సో ఇట్లా కొన్ని సంస్కరణలు చంద్రబాబు నాయుడు తీసుకొ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ప్రధానమైన ఇదేంటి అంటే తను పాటించి చూపించాడు. ఏ ముఖ్యమంత్రికైనా సరే వెంకటేశ్వర స్వామి దగ్గరికి డైరెక్ట్గా ప్రధాన ద్వారం నుంచి వెళ్ళిపోవచ్చు. రాష్ట్రపతి కానీ, గవర్నర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, డైరెక్ట్గా ప్రధానమంత్రి కానీ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కానీ ముఖ్యమంత్రి అయిన ఆ రోజు నుంచే చంద్రబాబు నాయుడు ఏ రోజున కూడా క్యూ లైన్లో తప్ప వెళ్ళాల. క్యూ లైన్లో ఎందుకు ఇట్లా నాలాంటి జర్నలిస్టులు చాలామంది అడిగారు, మీకున్న హక్కు కదండి అది, ముఖ్యమంత్రిగా మీకున్న హక్కు, మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు అంటే, నేను ముఖ్యమంత్రిని అయినా ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని, చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్న వ్యక్తిని, చూస్తున్న వ్యక్తిని, నాకు అటు నుంచే అలవాటు, అటు నుంచే వస్తాను, పదవిని చూసుకొని దేవుడి దగ్గర విర్రవేగకూడదు అని చెప్పాడు. అంటే ఆయన కాన్సెప్ట్, తిరుపతి పట్ల ఆయన కాన్సెప్ట్ అంత పవిత్ర భావనతోటి ఉంటుంది.
భక్తులానే ఉండాలి తప్ప అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదని.
అసలు నే నేను ఆ దర్పాన్ని నేను ఎవరి దగ్గరైనా ప్రదర్శించవచ్చు, వెంకటేశ్వర దగ్గర నేను దర్పాన్ని ప్రదర్శిస్తే ఎట్లా అన్న ఒక్క ఆ సాధు స్వభావం అనేది చంద్రబాబు నాయుడిని ఆ తర్వాత అలిపిరి బ్లాస్టులో కూడా కాపాడింది. మనం ప్రత్యక్షంగా చూసాం. ఎన్టీ రామారావు తీసుకొచ్చిన సంస్కరణలు ఆ రోజున అంతకు అంతకు ముందర వరకు ఆగమశాస్త్రము, ఆగమశాస్త్రాన్ని పాటించటము ఇవన్నీ ఊరికే పైకి చెప్పేవాళ్లే తప్ప మిరాసిదారులు ఏం చెప్తే అదే జరిగేది. అటువంటి సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు లాంటి వెంకటేశ్వర స్వామి భక్తుడు ముఖ్యమంత్రి కావటంతో మొత్తం తిరుమల వ్యవస్థ ప్రక్షాళన తనంతట తాను ప్రక్షాళన చేసుకుంటూ వచ్చింది. చాలామంది ఎగ్జిక్యూటివ్ అధికారులు, పివిఆర్కే ప్రసాద్ నుంచి ఎల్వి సుబ్రహ్మణ్యం వరకు చాలామంది టీటీడీ కార్యనిర్వహణని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ వెంకటేశ్వర స్వామి భక్తులు దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వచ్చారు, మార్పులు చేసుకుంటూ వచ్చారు. ఆ మార్పుల ఫలితం మనం ఈ రోజున మనం అంటే ఏ భక్తుడు ఏ భక్తుడైనా సరే వెళ్ళి సులభంగా స్వామి వారిని దర్శించుకొని వచ్చే విధంగా ఇప్పుడు ఏర్పాట్లు ఉన్నాయి అంటే ఎంతోమంది మహానుభావులు అందులో తీసుకొచ్చిన సంస్కరణలు. రాజకీయ నాయకులే కాకుండా నేను అధికారుల గురించి కూడా చెప్తున్న కారణం అది. పివిఆర్కే ప్రసాద్ ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, ఎల్వి సుబ్రహ్మణ్యం తీసుకొచ్చిన సంస్కరణలు కానీ పై వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలిగా. వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా పక్కన పెట్టండి. ఉదాహరణ అంటే ఈ మాట ఎందుకు తెస్తున్నాను అంటే ఎల్వి సుబ్రహ్మణ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న టైంలో ఇరవై రెండు మంది అన్య మతస్థుల్ని ఐడెంటిఫై చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఒక లిస్ట్ ఇచ్చాడు. అన్య మతస్థులు ఇరవై రెండు మంది, నాకు కనిపించిన వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నారు, ఆ ఇరవై రెండు మంది తీసేయండి అని. ఆ ఇరవై రెండు మందిని ఉంచి ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని తీసేశాడు జగన్మోహన్ రెడ్డి.
అన్న అన్న అంటే వెనుపోటు పొడిచాడు ఆఖరికి.
అందుకని అధికారులు ఎంత చేసినా పొలిటికల్ బాసులు కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. ఆనాడు ఎన్టీ రామారావు కానీ తర్వాత చంద్రబాబు నాయుడు కానీ చెప్పింది యాక్సెప్ట్ చేశారు.
సార్, రెండు వేల నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో కూడా చాలామంది రాజకీయ నాయకులు ముఖ్యమంత్రి కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, చాలా ఒక పద్ధతి ప్రకారం ఆ భక్తి భావంతోనే పనిచేశారు అక్కడ. రెండు వేల నాలుగు తర్వాత రాజశేఖర రెడ్డి చైర్మన్, రిపీట్, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మాత్రమే ఆ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నంలో భాగంగా కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళని చైర్మన్గా నియమించడం, అక్కడి నుంచి ఆ వ్యవస్థ భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయటం చూసాం మనం.
ఇక్కడ మామూలుగా మరి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. వాళ్ళు ఎవరు కూడా ఏ రోజున టీటీడీ వ్యవస్థలో వేలు పెట్టలేదు. వేలు పెట్ట ఏ రోజున పెట్టల. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి పూర్తి బాధ్యతలు అప్పగించేవాళ్ళు. టీటీడీ బోర్డు అటానమస్ బోర్డు అన్నట్టుగానే చూశారు. తిరుమల తిరుపతి దేవస్థానం స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలాగానే చూశారు.
భక్తి భావంతోనే ప్రవర్తించారు.
మీకు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో సెక్రటరీ క్యాడర్లో ఉంటాడు. రెవెన్యూ సెక్రటరీ ఆ క్యాడర్లో అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆన్సరబుల్. కానీ ఏ రోజునా కూడా రెవెన్యూ శాఖకుండే సెక్రటరీ ఇక్కడ ఇదేంటి అని అడగడు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని అంత పరమ పవిత్రంగా స్వయం ప్రతిపత్తితోటి చూసేవాళ్ళు. ఆఫీసర్లలో కూడా నేను తేడా చెప్తున్నా, ఆఫీసర్లు కూడా అట్లాగే ఉండేవాళ్ళు.
అవునవును.
అటువంటి వ్యవస్థలని అంటే మన స్వార్థానికి ఉపయోగించుకోవాలి వెంకటేశ్వర స్వామిని అని ఎవ్వరూ అనుకోలే, ఏ పాలకుడు అనుకోలే. మీకు అక్కడ అక్కడ జరిగే మీకు తిరుమల తిరుపతిలో జరిగే వ్యవహారాలలో ఏ రోజు ఎవ్వరూ వేలు పెట్టలే, పెట్టకూడదు అనుకున్నారు. కానీ వేలు పెడతాను అని డిసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వేలు పెడతాను అని డిసైడ్ చేసుకొని వేలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ పేర్లు ప్రధానంగా ముందర చెప్పుకోవచ్చు. టీటీడీ బోర్డు చైర్మన్గా బాపిరాజు అనే కాంగ్రెస్ నాయకుడు పనిచేశాడు.
అవును.
ఆయన కూడా ఇట్టగే మీసాలు ఉంటాయి మీలాగే. ఆయన ఆ రోజున అంటే నేను ఎగ్జి నేను చైర్మన్ ఉంటే, చైర్మన్ అంటే నేను స్వామివారికి ప్రధాన సేవకుణ్ణి అని చెప్పాడు ఆయన. అంటే ఆ భావన ఆ భావన స్వామివారు అంటే స్వామివారు అంటే చెంపలేసుకుంటాడు. అంటే అంత భక్తి భావన, ఆరాధనా భావన ఉండాలి. మీరు ఎవరైనా చూడండి, టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసే ప్రతి ఆ పోస్ట్ తెచ్చుకున్న ప్రతి వ్యక్తి కూడా తిరునామాలు పెట్టుకొనే కనపడేవాళ్ళు. తిరునామా ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి మనం అంకితం అయిపోదాం. ఎందుకంటే ఆ పోస్టు రావటం అనేది నువ్వు ఎంత గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఆ పోస్టు రాదు. ఆ పోస్టు రావాలంటే స్వామివారి కృప ఉండాలి. ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు ఉంటేనే నీకు ఆ పోస్ట్ వస్తుంది. అంటే ఇంత పవిత్ర భావనతోటి వ్యక్తులు కూడా పనిచేసేవాళ్ళు. అటువంటి పొజిషన్లో ధర్మారెడ్డి అనే వ్యక్తిని మనం చూసాం. అంటే ఎందుకు చెప్తున్నానంటే నేను రాజకీయ నాయకుల గురించి చెప్తున్నాను, అక్కడ పనిచేసిన ఆఫీసర్ల గురించి చెప్తున్నాను. రాజశేఖర రెడ్డి టైంలో ఏం జరిగింది? ఈ కరుణాకర్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టడం, కరుణాకర్ రెడ్డిని తెచ్చి పెట్టినప్పుడే చాలా అబ్జెక్షన్స్ వచ్చినాయి. చాలా అబ్జెక్షన్స్. ఎంత అబ్జెక్షన్లు వచ్చినాయంటే ఈ భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి, ఇతను ఒక నాస్తికుడు, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో పనిచేసిన వ్యక్తి. ఇతను ఆ నల్లరాయి విగ్రహాన్ని చెప్పుతో కొట్టిరండి ఏం కాదని చెప్పిన వ్యక్తిని తీసుకొచ్చి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా పెట్టాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి మళ్ళీ టీటీడీ చైర్మన్గా అతన్ని పెట్టాడు. ఆయన ఇప్పుడు చెప్తున్నాడు, నేను రెండుసార్లు టీటీడీ చైర్మన్గా పనిచేశాను, నేను బోర్డు మెంబర్గా నాలుగు సార్లు చేశాను, అది చేశాను ఇది చేశాను అని చెప్పి చెప్తున్నాడు.
చేపట్టే కదా భ్రష్టు పట్టించారట.
నువ్వు ఎంత చేసినా, నువ్వు ఏం చేసినా, నువ్వు స్వామివారికి అపచారం చేస్తున్నావు, అపచారం చేస్తూనే ఉన్నావు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఉదాహరణకి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలపడం అంతకన్నా అసలు నిజంగా నువ్వు ఈ కరుణాకర్ రెడ్డి కానీ ఈ వైవి సుబ్బారెడ్డి కానీ నిజంగా వాళ్ళు హిందువులు హిందువులు అయ్యి ఉంటే, హిందూయిజం మీద భక్తి ఉంటే, వెంకటేశ్వర స్వామిని నిజంగా ఆరాధ్య దైవంగా, కలియుగ దైవంగా భావిస్తే, ఎవడన్నా వాడెవడో ఒక ఒక ముస్లిం కంపెనీ వాడు వచ్చి యానిమల్ ఫ్యాట్ కలిపిన నెయ్యిని అమ్ముతూ ఉంటే తీసుకొచ్చి నీకు ఇస్తూ ఉంటే నువ్వు నువ్వు అందులో కలిపి లడ్డు తయారు చేయిస్తావా? ప్రసాదాలు తయారు చేయిస్తావా? నువ్వేం చేయాలి? నేను టెస్ట్ చేశాను అంటున్నావు. ఏం టెస్ట్ చేసావు? ల్యాబ్ ఉందా అసలు తిరుమలలో? తిరుమలలో నెయ్యి టెస్టింగ్ ల్యాబ్ ఉందా? ఆహార పదార్థాలు చేసే ల్యాబ్ అది ఎప్పుడు పెట్టారో తెలుసా? చంద్రబాబు నాయుడు మొన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు తీసుకొచ్చి కొత్త ల్యాబ్ పెట్టారు, ఇనాగ్రేట్ చేశారు. నీకు ల్యాబే లేదు. నేను టెస్ట్ చేశాను, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను టెస్ట్ చేశాను, నేను టెస్ట్ చేశాను, నేను టెస్ట్ ఏం టెస్ట్ చేసావు? యానిమల్ ఫ్యాట్ కలిపి తీసుకొచ్చి లడ్డూల్లో పెడితే ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ కుట్ర లాగట్లేదు. భూమన కరుణాకర్ రెడ్డి వచ్చి ప్రతిరోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఏదో ఒక కొత్త కుట్రకి తెరలేపుతూనే ఉన్నాడు.
సార్, ఈ కుట్రలకు కారణం భక్తుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం అంటారా, లేదంటే తిరుమల ప్రతిష్టను దిగజారిస్తే అక్కడికి వెళ్ళే భక్తులు తగ్గుతారన్న ఉద్దేశం అంటారా?
ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రదర్శించటం. వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రదర్శించటానికి అన్యాయమైన అక్రమమైన ఆరోపణలు కూడా అలవోకగా చేస్తుండటం. ఆ రోజున మనం చూసాం, పింక్ డైమండ్ విషయాన్ని బయటికి తీసుకొచ్చింది ఎవరు? ఇదే ముఠా. పింక్ డైమండ్ను తీసుకొచ్చి చంద్రబాబు చంద్రబాబు నాయుడిని ఎంత బదనాం చేశారంటే, చంద్రబాబు నాయుడు ఇప్పుడు వెళ్ళి చూస్తే చంద్రబాబు నాయుడు బెడ్రూమ్లో పింక్ డైమండ్ ఉందని ఉంటుంది అని చెప్పాడు విజయసాయి రెడ్డి.
లేని పింక్ డైమండ్, లేని పింక్ డైమండ్
వీళ్ళ కుట్రకి సహకరించిన వ్యక్తి ఎవరు అంటే, అసలు మామూలుగా అంతకు ముందర వెంకటరమణ దీక్షితులు అంటే నేను స్వయంగా నేనే స్వయంగా ఆయన ఆయన పాదాలు టచ్ చేశా. ఎందుకు అంటే, అయ్యా నువ్వు వెంకటేశ్వర స్వామిది, మేము మేము ఎంత మాకు మేము లెటర్లు తీసుకొని వెళ్ళినా ఒక నిమిషం ఉంటాం, రెండు నిమిషాలు ఉంటాం స్వామివారి దగ్గర. నువ్వు నీ పూర్వజన్మ సుకృతం, నువ్వు అదృష్టం, నువ్వు నువ్వు స్వామివారి దగ్గరే ఉంటావు, నువ్వు నీకు దండం పెడితే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టినట్టని నేను వెంకటరమణ దీక్షితులు పాదాలకి దండం పెట్టా.
నిత్యం ఆయన సేవలో ఉంటాడు.
ఒకసారి కాదు, ఐదారు సార్లు. అటువంటి వెంకటరమణ దీక్షితులు ఈ కుట్రలకి ఈ కుట్రలకి సహకరించాడు. అంత అంటే వెంకటరమణ దీక్షితుల్ని ప్రతి వ్యక్తి కూడా, వెంకటరమణ దీక్షితులకి ఆ రోడ్లో, అలిపిరి రోడ్డులో పెద్ద బిల్డింగ్ ఉంటుంది, అది అదెవరో రిలయన్స్ వాళ్ళు ఎవరో కట్టించారంటారు. ఆయన వచ్చి అక్కడ వచ్చి కూర్చుంటే చాలామంది వచ్చి దండం పెట్టిపోతారు, ఆయనకి దండం పెట్టిపోతారు. అటువంటి వెంకటరమణ దీక్షితులు పింక్ డైమండ్ మీద ఈ జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రకి సహకరించాడు. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు అర్చకులకి రిటైర్మెంట్ ఏజ్ పెట్టినందుకు.
అది నచ్చలే ఆయనకి,
ఆయన అడిగినప్పుడు ఎక్స్టెండ్ చెయ్యల. స్వామి మీరు రిటైర్ కావాల్సిందే, ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు మీ ఒక్కళ్ళకి ఎక్స్టెన్షన్ ఇవ్వటం కుదరదు అని ఎంతో గౌరవంగా మర్యాదగా చంద్రబాబు నాయుడు ఆయనకి చెబితే, మర్యాదగా పక్కకి పోకుండా చంద్రబాబు నాయుడు మీద కక్ష పెంచుకొని
కుట్రలు తెరలేపాడు.
జగన్మోహన్ రెడ్డి తన తన వికృత రాజకీయ రూపాన్ని ప్రదర్శించటానికి వెంకటరమణ దీక్షితులను వాడుకున్నాడు. వెంకటరమణ దీక్షితులు లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వచ్చి అడిగినప్పుడు నేను చెయ్యను అని చెప్పాలి. కానీ కేవలం పదవీ లాలసత్వంతో వెంకటరమణ దీక్షితులు వాళ్ళకి లొంగిపోయి హైదరాబాదులో ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు ఈ పింక్ డైమండ్ మీద.
అవును, పెట్టాడండి.
వెనక ఎవరున్నారో తెలుసా రామబ్రహ్మం గారు?
భూమన కరుణాకర్ రెడ్డి.
భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నా కొంతవరకు బెటరు.
బోరుగడ్డ అనిల్ ఉన్నాడు.
బోరుగడ్డ అనిల్ పిక్ పాకెటర్.
అప్పటికి బోరుగడ్డ అనిల్ అంత ప్రాచుర్యం పొందలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కదా ఇంత వికృత రూపం ప్రదర్శించిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ ఉన్నాడు. అంటే బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తి వెనక కూర్చొని ఉంటే హైదరాబాదు ప్రెస్ క్లబ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ని అడ్రస్ చేశాడు వెంకటరమణ దీక్షితులు అంటే ఇంకా ఏం చెప్పాలి?
అంటే ఏ స్థాయి నుంచి దీక్షితులు గారు ఏ స్థాయికి దిగజారిపోయాడో అర్థమవుతుంది.
ఏ స్థాయికి దిగజారిపోయాడో మనం నా కళ్ళతోటి నేను చూశాను. అటువంటి కుట్రలకి మద్దతు ఇవ్వటమే కాకుండా, ఆ కుట్రకి సహాయపడటమే కాకుండా వెంకటరమణ దీక్షితులు ఇంకొక విషయాన్ని చెప్పాడు. వెంకటేశ్వర స్వామి హుండీలో భక్తులు కానుకలు వెయ్యొద్దు అని చెప్పాడు. ఎంత బాధ అండి, ఎంత బాధేస్తుందండి వెంకటేశ్వర స్వామి భక్తులకి. నువ్వు వచ్చి ప్రధాన అర్చకుడిగా ఇన్ని సంవత్సరాలు పనిచేసిన నువ్వు వచ్చి వెంకటేశ్వర స్వామి హుండీలో కానుకలు వేయొద్దు, అవి కొట్టేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెబితే ఎంత బాధ ఉంటుందండి. అటువంటి స్టేట్మెంట్లు ఇచ్చాడు. చివరికి ఏమైంది? వెంకటరమణ దీక్షితులు ఇన్ని కుట్రలు పన్నాడు, మళ్ళీ ఆ పోస్ట్ వచ్చిందా? రాలేదు కదా.
పోస్ట్ రాకపోగా సార్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మీద కేసులు పెట్టారన్న వార్తలు కూడా వచ్చినాయి. వాస్తవమే?
ఇప్పుడు ప్రారబ్ధం ఎట్లుంటే అట్లా జరుగుతుంది. వెంకటరమణ దీక్షితులు చేసిన వాటికి అది చాలా తక్కువ పనిష్మెంట్. వెంకటరమణ దీక్షితులు అంటే ఒక కొంతమంది కుట్రదారులతోటి నీలాంటి వాళ్ళు చేతులు కలపకూడదు. నేను చెప్తున్న పాయింట్ అదొక్కటే. కుట్రదారులతోటి నువ్వు చేతులు కలపకూడదు. వాళ్ళందరూ ఎవరో నీకు తెలుసు, వాళ్ళ మతం ఏంటో తెలుసు, వాళ్ళ ప్రవర్తన ఏంటో తెలుసు, వాళ్ళ రాజకీయం ఏంటో తెలుసు. అంతకుముందు నువ్వు రాజశేఖర్ రెడ్డిని కూడా నువ్వు చూసావు. జగన్మోహన్ రెడ్డితో నువ్వు ఎట్ట చేతులు కలుపుతావు? భూమన కరుణాకర్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, ధర్మారెడ్డి కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లా చెబితే అట్లా ప్లాన్ చేశారు. ఆఖరికి వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామికి కొంతమంది భక్తులు స్థిరాస్తులు ఇచ్చారు. ఉదాహరణకి చెప్తా, ఏదో ఒక చెన్నైలో అడయార్ సెంటర్లో ఎప్పుడో యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, వంద ఏళ్ల కిందట ఒక ఆయన తన స్థలాన్ని ఇచ్చాడు. ఇందులో స్కూలు పెట్టుకోండి అని ఇచ్చాడు టీటీడీ.
టీటీడీకి.
ఉదాహరణ చెప్తున్నాను, ఇది ఇదంతా ఇదని కాదు, ఉదాహరణకి చెప్తున్నా. ఇచ్చినప్పుడు ఆ స్థలాల్లో టీటీడీ వాళ్ళు స్కూల్ కట్టించాలి. ఏ కారణం వల్లనో అది కట్టించకపోతే దానికి ఎవడో పాన్ డబ్బా పెట్టుకుంటాడు ఒకడు, ఒకడు వచ్చి బండి పెట్టుకుంటాడు, ఇంకోటి వచ్చి అటు ఇంకోటి పెట్టుకుంటాడు. ఆ స్థలం ఆక్యుపేషన్కి గురి అవుతున్నది. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు టీ అయ్యా ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన స్థలము, ఇందులో పెట్టుకోకూడదు, నేను ఇందులో స్కూల్ కట్టించడానికి దాత నాకు ఇచ్చాడు, నేను ఇక్కడ స్కూల్ కట్టిస్తున్నాను అంటే వాళ్ళందరూ కూడా పక్కకి వెళ్ళిపోతారు. అది చెయ్యకుండా వైవి సుబ్బారెడ్డి ఏం చేశాడంటే, ఇట్లా ఉన్న స్థిరాస్తులను కొంతమంది స్కూళ్ళకి ఇస్తారు, కొంతమంది హాస్పిటల్స్కి ఇస్తారు, కొంతమంది వేరే దైవ కార్యాలకి ఇది పెట్టుకోండి అని ఇస్తారు. ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టించి అందులో వచ్చిన అద్దెని వెంకటేశ్వర స్వామికి ఇవ్వండి అని ఇస్తారు. ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ఆస్తులు వాటిని టీటీడీ కాపాడలేకపోతున్నది, అవి అన్యాక్రాంతం అవుతున్నాయి. అందుకని ఆ ఆస్తుల్ని వేలం వేద్దామని ప్రతిపాదన పెట్టాడు వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా. పెట్టచ్చా రాంబ్రహ్మ గారు?
ఆ టికెట్లు టికెట్లు కాటేజీలు వేలం పెట్టిన తేలిక అనుకున్నాడు.
పెట్టచ్చా? స్వామివారికి భక్తులు ఒక పర్పస్ కోసం ఇచ్చిన స్థలాన్ని స్థలాన్ని భవనాన్ని ఏదైనా సరే అదే పర్పస్కు వాడాలి తప్ప దాన్ని మార్చే, అంటే భక్తుడి మనోభిష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించే హక్కు నీకు లేదు. నువ్వు టీటీడీ బోర్డు చైర్మన్ అయితే కావచ్చు, నువ్వు ముఖ్య నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే కావచ్చు, ఎవరైనా కానీ భక్తుడి మనోభావాలకి భిన్నంగా ప్రవర్తించే హక్కు నీకు లేదు.
ఏదైనా కావచ్చు.
ఇదే విషయాన్ని ఆ రోజున ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు చెబితే రఘురామకృష్ణరాజుని లాకపులో పడేసి కొట్టేశారు కొట్టారు.
ఆ ఇన్సిడెంట్ దాని గురించేనా
మొదట రఘురామకృష్ణరాజు ఈ వెంకటేశ్వర స్వామికి జరుగుతున్న ఈ అపచారాన్ని ఆయన మొట్టమొదటిసారి వచ్చి మాట్లాడిన వ్యక్తి వ్యతిరేకంగా.
కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉంటా
ఎంపీగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి తప్పు చేస్తున్నాడు అని చెప్పిన వ్యక్తి. అందుకని ఆయన తీసుకెళ్లి తర్వాత లాకప్లో పడేసి కొట్టే వరకు తీసుకెళ్లారు. ఇక్కడ మనం తిరుమల పవిత్రతని తిరుమల పవిత్రతని దెబ్బతీసే ఏ చర్యని కూడా ఏ హిందువు సమర్థించడు. రకరకాలుగా, ఒక్కటి కాదు ఎన్ని రకాలుగా శాబటైజ్ చేశారు అంటే, తిరుమల టీటీడీ కొండ మీదకి వెళ్ళే టికెట్ల వెనక అన్యమత ప్రచారం చేశారు. చర్చీలు కట్టించారు. చర్చీలు ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు ఉంటే సరిపోతుంది అని చెప్పిన వ్యక్తులను కూడా మనం చూసాం. తిరుమల పవిత్రతని కాపాడుకోవాలి. తిరుమల పవిత్రతని పెద్ద నువ్వు వచ్చి ఏం కాపాడక్కర్లా.
జీవో ఇచ్చి కూడా వెనక్కి తీసుకుని పారిపోయిన పరిస్థితి కూడా చూసామండి ఆ రోజు.
తిరుమల పవిత్రతని నువ్వేదో నువ్వు దేవుణ్ణి నువ్వు కాపాడతావా? మొన్నేదో భూమన కరుణాకర్ రెడ్డి చెప్తున్నాడు, వేదాలని నేనే కాపాడానని చెప్తున్నాడు. వేదాలని నువ్వు కాపాడావా? వేదాలనిట ఈయనను
భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వ్యక్తి అలా మాట్లాడితే
వేదాల్ని ఈయనను జగన్మోహన్ రెడ్డి కలిసి కాపాడ, వేదాలకి అంత దుస్థితి పట్టలే. భూమన కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కాపాడే అంత దుస్థితిలో వేదాలు లేవు.
అంటే వేదం అంటే ఏంటో తెలిసి ఉండదండి ఆయన.
మీరు ఇటువంటి మనుషులు వచ్చి తిరుమల పవిత్రత మొత్తాన్ని రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి, మీకు ఇంకో విషయం చెప్పాలి. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న టైములో వాటికన్ సిటీ తరహాలో తిరుమలని, అంటే తిరుమల తిరుపతిని డెవలప్ చేస్తే ఎలా ఉంటుందన్న ప్రతిపాదన వచ్చింది. దాని మీద ఎన్టీ రామారావు ఒక నిర్ణయం కూడా తీసుకున్నాడు. దీనికి స్వయం ప్రతిపత్తి ఇద్దాము అంటే తిరుపతి పట్టణము, తిరుమల కొండ ఈ మొత్తం స్వామివారిదే. ఈ మొత్తానికి స్వయం ప్రతిపత్తి. మీకు అక్కడ స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవాలి, స్వామివారికి సంబంధించిన నిర్ణయాలే ఉండాలి, స్వామివారి భక్తులే దాన్ని టేక్ ఓవర్ చెయ్యాలి అన్న ఒక అద్భుతమైన ఆలోచన. అది తర్వాత కార్యరూపంలోకి రాలేదు, అది వేరే విషయం. కానీ అంటే వాటికన్ సిటీ తరహాలో ఒక చట్టం తీసుకొస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించిన వ్యక్తి ఎన్టీ రామారావు. స్వయం ప్రతిపత్తి కోసం పొలిటికల్ జోక్యం లేకుండా ఉండటానికి ఆ రోజునే చాలా ప్రయత్నాలు చేశారు, కానీ సాధ్యం కాలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మనం ఎందుకు అనుకోవాల్సి వస్తుంది అంటే, ఈ రోజున మళ్ళీ లడ్డు మళ్ళీ సువాసనలు వెదజల్లుతూ ఉంది కదా రామబ్రహ్మం గారు. అంటే హిందువులుగా మనందరం ఎంత తక్కువ స్థాయి కోరికలకి పరిమితం అవుతున్నామో చూడండి. అంటే వాటికన్ సిటీ లాగా స్వయం ప్రతిపత్తి గల ఒక సంస్థలాగా తిరుమల తిరుపతి తయారు కావాలి అన్న అతి పెద్ద కోరిక నుంచి మనం కనిష్ట స్థాయికి వచ్చి కనీసం లడ్డూ ప్రసాదం అన్న పవిత్రంగా చేయండి అయ్యా అనే దీనస్థితికి మనందరం దిగజారిపోతున్నాం. ఇది ఈ రోజునున్న వాస్తవ పరిస్థితి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని రకాలుగా దీన్ని ఏ విధంగా మళ్ళీ ఒక అంటే వెంకటేశ్వర స్వామికి నేను ముందరే చెప్పా, వెంకటేశ్వర స్వామికి మానవ మాత్రలు మనం చేసేదేంటి, ఆయన ఏం కావాలంటే అది ఆయనకే చేసుకుంటాడు.
మనం ఏం చేయలేము,
అటువంటి స్వామికి సౌకర్యంగా ఉండాలి. భక్తులకి క్యూ లైన్లో మజ్జిగ, మంచినీళ్ళు, టిఫిను అవన్నీ పెట్టే సాంప్రదాయాన్ని కూడా చెడగొట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి పాలకులను చూసాం. ఈ రోజున మళ్ళీ అవి వచ్చినాయి.
అన్నీ వచ్చినాయి,
అంటే మనం నిత్యాన్నదాన సత్రంలో రేషన్ బియ్యం పెట్టి వండి పెట్టి భక్తులు ప్రసాదంగా భావించేదాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. తినలేక వదిలేసి వెళ్ళిపోయే దారుణమైన పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానాలు చేరుకున్నాయి.
దారుణంగా తయారు చేశారు.
ఈ రోజున మళ్ళీ కళ్ళకద్దుకొని ఇది స్వామివారు నాకు పెట్టే ప్రసాదము అని భక్తులు కళ్ళకద్దుకొని తినగలుగుతున్నారు. అంటే నేను వసూలు చేశారు.
మంచినీళ్ళకు కూడా అరవై రూపాయలు వసూలు చేశారు ఆ హయాంలో.
అంటే నేను ఎక్కడ వాటికన్ సిటీ తరహాలో స్వయం ప్రతిపత్తి, ఎక్కడ నిత్యానందాన సత్రము, లేకపోతే శ్రీవారి లడ్డూ ప్రసాదము అంటే ఎందుకు చెప్తున్నానంటే చిన్న చిన్న విషయాల పవిత్రతల్ని కాపాడుకోవటానికి హిందువులు పోరాటం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున అదృష్టం బాగుండి, ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం బాగుండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి జాతకం బాగుండి, మళ్ళీ ఆ కిరాతక మూకలు మళ్ళీ గెలవలేదు. కానీ మళ్ళీ గెలిచినట్టయితే ఎట్లా ఉండేదో మనం ఊహించుకోవటానికి కూడా కష్టం.
ఈ సందర్భంగానే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బిఆర్ నాయుడు గారిని చైర్మన్ చేసిన తర్వాత వాళ్ళ అరాచకాలు, వాళ్ళ మాటల తీరు మరి చాలా ఎక్కువగానే ఉందండి. అంటే వాళ్ళు చేసిన అరాచకాలని ఈయన చేయకుండా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ మంచి కార్యక్రమాల వల్ల ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి అన్న భయం అంటారా?
అంటే బిఆర్ నాయుడు బిఆర్ నాయుడు ఏది అనుకుంటే అది చేసే మనస్తత్వం మొదటి నుంచి కూడా. ఆయన నాకు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో తెలుసు. నేను ఆయన వ్యక్తిత్వాన్ని కూడా స్టడీ చేశాను. ఆయన చాలా నిక్కచ్చిగా వ్యవహరిస్తాడు. ఆయన చాలా ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా అట్లా ఉంటాయి. టీవీ ఫైవ్ యజమానిగా ఆయన ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాల మీద పోరాటం చేశాడు.
గత ఐదేళ్ళు
గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలని బయట పెడుతున్నందుకు బిఆర్ నాయుడిని బెదిరించారు, కేసులు పెట్టారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పారు. కానీ ఏ రోజున ఏ ఏ ఒక్క సెకండ్లో సెకను కూడా ఆయన లొంగలేదు, రాజీ పడలేదు.
రాజీ పడలా.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నేను ఒక మీడియా సంస్థగా నేను ప్రజల పక్షాన ఉండాలి, ఆ ఒక్కటే ధ్యాసతోటి పనిచేశాను. అంటే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇదేదో చంద్రబాబు నాయుడికి మేలు చేసేది కాదు, రాష్ట్రానికి మేలు చేసేది
రాష్ట్రంతో పాటు హిందువులకి, భక్తులకి
చేసే ఆయన ఆయన్ని తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా పెట్టిన కారణం ఏంటి అంటే, బిఆర్ నాయుడు చిత్తూరు జిల్లా లోకల్, ఆయనకి తెలుసు, వెంకటేశ్వర స్వామి భక్తుడు. వెంకటేశ్వర స్వామి భక్తుడు కాబట్టే ఈ రోజున బిఆర్ నాయుడు సొంత కారే వాడతాడు, టీటీడీ చైర్మన్ కారు వాడడు. మీరు ఆయన ఆయన నిన్న మొన్న చెప్పాడు, నేను టీ కూడా కొండ కింద నుంచి ఫ్లాస్క్లో పోసి తీసుకొని తాగుతానని.
వాటర్ బాటిల్ కూడా కింద నుంచి కొనుక్కెళ్తాడంట.
ఆయన అంత నిబద్ధతతో ఉంటాడు. ఒకసారి ఆ లడ్డు అవి తీసుకొచ్చి చైర్మన్ కోటా అండి మీరు తీసుకోవాలి అంటే తీసుకొని ఆ బిల్లు ఎంత అయిందో కట్టించాడు. అదేంటండి మీరు ఆ లడ్డు మీకు చైర్మన్ కోటాలో వస్తుంది అంటే పర్వాలేదని చెప్పి కొంత తీసుకొని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకొని ఆ డబ్బులకి రేటు కట్టి ఇచ్చేసాడు. అది ఎందుకు చెప్తున్నానంటే, స్వామివారి డబ్బులు నేను ముట్టుకోకూడదు, నేను ఇక్కడ ధర్మకర్తని మాత్రమే అన్న పవిత్రమైన ఆశయంతో పనిచేస్తున్న వ్యక్తి. అందుకనే వీళ్ళ ఆటలు ఎవ్వరివి సాగట్లేదు. వీళ్ళ ఆటలు సాగకపోతే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అంటే ఇట్లాగే react. Bhumana Karunakar Reddy day in and day out వచ్చి ఆయన ఇన్ని రోజు ఒక ఇష్యూ తీసుకొని ఆయన ఆరోపణలు చేస్తున్నాడు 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 అంటే ప్రధాన కారణం బిఆర్ నాయుడు వ్యక్తిత్వం. బిఆర్ నాయుడు లొంగట్ల వంగట్ల, ఎవడి దగ్గర సాగిల పట్టల్లా. వెంకటేశ్వర స్వామి పవిత్రంగా ఉండాలి, ఏడు కొండలు పవిత్రంగా ఉండాలి, ఆ ఉంచటానికి భక్తుడిగా నేనేం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. అందుకనే బిఆర్ నాయుడు మీద ఇంత కక్ష కట్టి ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనికి నేను అనుకోవటం అంటే, నేను ఆయనతో మాట్లాడలేదు కానీ నేను అనుకోవటం ఏంటంటే, వీళ్ళు ఎన్ని చేసినా బిఆర్ నాయుడు లొంగడు.
హిందువులకు ప పరమ పవిత్రమైన కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుమలని ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ చేయలేరంటూ, అలాగే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, చైర్మన్గా బిఆర్ నాయుడు చేస్తున్న మంచి కార్యక్రమాలకి ప్రతి హిందువు తోడుగా ఉండి కుట్రల నుండి ఆ దేవదేవుణ్ణి కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువు మీద ఉందంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.